హిల్ట్ ప్రాసెస్ ద్వారా ఇక్కడ ఉన్న ఇండస్ట్రీస్ ని ఆ, తరలించేస్తాము అని అంటున్నారు. మరి గ్రామ సారీ హైదరాబాద్ శివార్లో ఉన్న కొన్ని ప్రాంతాలని జిహెచ్ఎంసీలో విలీనం చేస్తున్నారు. అంటే ఇక్కడ తీసి అక్కడ పెట్టడం, అక్కడ తీసి ఇక్కడ పెట్టడం ఏ- ఏమంటారు దీన్ని?
ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇక్కడ ఒక ఉపాధి దొరుకుతుందని చాలా మంది ఇక్కడ సెటిల్ అయిన వాళ్ళు ఈ ఇండస్ట్రీస్ ఉండడం మూలాన ఉపాధి దొరుకుతుందని చుట్టుముట్టు అందరు ప్రాంత ప్రజలు ఇక్కడ నివాస యోగ్యం అంటే నివాసం ఏర్పరచుకున్నారు. ఇప్పుడు దీన్ని తీసి ఎక్కడో దండు మల మల్కాపురం అదేంది దండు మల్కాపురంలో పెడితే ఈ ప్రజలంతా అక్కడికి ఎట్లా పోవాలా? పోనీ ఒక చిన్న ఇండస్ట్రీ ఉంది, ఆలోచిద్దాం. ఆ చిన్న ఇండస్ట్రియలిస్టు దండు మల్కాపురం దాకా పోయి రావాలంటే ఎంత ఇబ్బంది పడతారు. సరే, ఇవన్నీ ఇండస్ట్రియలిస్టులది ఉపాధి కార్మికులది కొంచెం బాధ పక్కన పెడితే వీటిని మళ్ళీ బహుళ అంతస్తులకు లేకపోతే వాణిజ్య సముదాయాలకు ఇచ్చిండ్రు అనుకోండి, ఇక్కడ కూడా జన సముదాయం పెరిగి మళ్ళీ వాయు కాలుష్యం వస్తూనే ఉంటది. ఇప్పటికే మన రోడ్లు చోక్ అవుతున్నాయి. మరి ఇది సిటీ సెంటర్లోనే ఈ యొక్క ఇండస్ట్రియల్ పార్కులున్నాయి. ఇక్కడ మళ్ళీ జన సముదాయాన్ని మనం పెంచుకుంటే ఏ విధంగా ఇది ఉపయోగపడుతుంది అనేసి నేను ప్రభుత్వాన్ని అడుగుతున్నా. ఇలా మా మల్కాజ్గిరిలో ఒక ప్రజలకు ఉపయోగపడే పని కోసం ఒక జ- ప్రభుత్వ సెంటు భూమిని అడిగితే కూడా లేదు అని ప్రభుత్వ పెద్దలు చెప్తుండ్రు. ఇవాళ మా ముస్లిం సోదరుల కోసం ఒక కబ్రస్థాన్ నిర్మించుకోవాలనుకున్నా, ఒక ముస్లిం మన క్రైస్తవ సోదరుల కోసం వాళ్ళ కోసం ఒక కబ్రస్థాన్ కావాలనుకున్నా, లేకపోతే ఇవాళ పెళ్లిళ్ళు చేసుకోవాలి పేదలు అంటే మల్టీపర్పస్ హాల్ నిర్మించుకోవాలన్నా, లైబ్రరీలు కట్టుకోవాలంటే కూడా మా దగ్గర జాగలేదు. ఇవాళ యూపీహెచ్సి ప్రభుత్వం అంటే ప్రజలకు ఆరోగ్యం అందించాల్సిన యూపీహెచ్సిలకు ఇవాళ మౌలాలిలో ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ కింద శాంక్షన్ అయి ఫండ్ రెడీగా ఉంది, కానీ జాగా అడిగితే జాగలేని పరిస్థితి. అంటే మీరు ఈ అప్పుడెప్పుడో ప్రభుత్వమే డెవలప్ చేసి అంటే ఆల్మోస్ట్ ఫ్రీగా అంటే నామినల్ రేట్ కి ఇండస్ట్రియలిస్ట్కి ఇచ్చి ఇవాళ మొత్తం మీరే తీసుకోమనడం ఇది తప్పు. ఇందులో సగం భూమినన్నా వాళ్ళకి ఇవ్వండి, ఎందుకంటే ఇన్ని రోజులు ఇండస్ట్రియలిస్టులు నడిపించిండ్రు, ఈడ ఉపాధి కల్పించిండ్రు కాబట్టి వాళ్ళకి ఇవ్వండి. ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ ప్రజలకు ఉపయోగపడే విధంగా మనం ఇలా చర్యలు చేపడితే బాగుంటది. ఇందులో ఒక క్రీడా స్థలం కానీ, ఒక హాస్పిటల్ నిర్మించుకోవడం కానీ, అంతెందుకు ఇందిరమ్మ ఇల్లు అంటున్నారు. ఇలా మా మల్కాజ్గిరిలో ఇందిరమ్మ ఇల్లు ఏడగడతారు చెప్పండి మీరే. ఇవాళ పత్రికా సోదరులకు తెలియని సంగతి ఏమైనా ఉందా? ఇలా ఒక్క జాగానన్నా ఇందిరమ్మ ఇల్లు కట్టడానికి అవకాశం ఉందా? మరి ఇక్కడ ప్రజలకు ఏం సమాధానం చెప్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం? ఇందిరమ్మ ఇల్లు ఏడగట్టిస్తావు? మరి ఇటువంటి జాగాలలో కొంచెం తీసుకొని ఇందిరమ్మ ఇల్లు నిర్మించుకుంటే మీరు పేద ప్రజలకు ఇచ్చిన హామీని నిలబెట్టుకున్న వాళ్ళు అవుతారు అనేసి నేను అనుకుంటున్నాను.